Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు, దీవెనలు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీ అందరి కోసం ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ సెక్షన్లో అంతా కూడా మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ కూడా మాకు సెండ్ చేయండి. మేమందరం కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. నేను చేసిన వాగ్దానము నీ పక్షముగా స్థిరపరచెదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు గొప్పగా మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను చేసినటువంటి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చేటువంటి దేవుడు ఆయన ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు నీతో ఏ రకంగా అయితే మాట్లాడి ఉంటున్నాడో, ఏ రకంగా అయితే వాగ్దానం చేసి ఉంటున్నారో, సేవకుల ద్వారా కావచ్చు, నువ్వు పర్సనల్గా ప్రార్థనలు చేసుకోవడం వల్ల కావచ్చు, ఎటువంటి పరిస్థితుల గుండా పరిశుద్ధాత్మ దేవుడు నీకు వాగ్దానం చేసి ఉంటున్నాడో ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో దేవుడు స్థిరపరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలను మనం పెడచెవిన పెడతా ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. కానీ ఒక్కసారి ఆయన నీ జీవితం పట్ల ఏదైనా ఒక మాట సెలవిచ్చిన ఎడల దానిని నెరవేర్చే అంతవరకు కూడా తప్పకుండా ఆయన నీ జీవితంలో కార్యాన్ని స్థిరపరిచేటువంటి దేవుడు. ఈరోజు అదే నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏ సందర్భంలో పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉంటున్నాడో దానిని ఈ రోజున దేవుడు నీకు నీ జీవితంలో జరిగించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు, స్థిరపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కన్నీరు కారుస్తున్నావేమో దేవుని సన్నిధిలో, నీవు చాలా రోదనతో, వేదనతో, బాగా దేవుని సన్నిధిలో రోదన ధ్వని చేస్తూ ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం గురించి అయితే ఆయన తప్పకుండా నీకు ఇచ్చేటువంటి దేవుడు. ఈరోజు మనుషులు వాగ్దానాలు చేస్తారు, కానీ వాటిని నీకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అవునా అండి? కానీ యేసుక్రీస్తు ప్రభువు నీ జీవితం పట్ల ఒకసారి వాగ్దానం చేస్తే ఆయన నీకు తప్పకుండా ఇస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కార్యము కొరకు వేచి చూడు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం చేయునుగాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి. మీ మేలులకై మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరు ఏ వాగ్దానంలో అయితే చేసి ఉంటున్నారో ఆ వాగ్దానంలో తండ్రి తప్పక వారి జీవితంలో తండ్రి మీరు ఇవ్వమని అడుగుచుంటున్నాం, దయచేయమని అడుగుచుంటున్నాం. అయ్యా, సమృద్ధి చేత తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.